TV999 news కి స్వాగతం. తిప్పర్తి మండల కేంద్రంలోని పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో గల గ్రామాల్లోని ప్రజలకు వర్షాకాలం సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తగిన ముందస్తు చర్యలు జాగ్రత్తలుతీసుకుంటున్నామని ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ డాక్టర్ మేడి మమతా, డిడి డాక్టర్ ప్రదీప్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడారు. తిప్పర్తి పిహెచ్సి పరిధిలో గల గ్రామాల ప్రజలకు సీజనల్ వ్యాధులైన diarrhoea, dengue, malaria, typhoid, chikungunya వ్యాధులు ప్రబలకుండా ప్రజలకు అవగాహన సదస్సులు నిర్వహిస్తూ నివారణ ఉపాయాలు సూచిస్తున్నామని పేర్కొన్నారు. మా ఆరోగ్య కేంద్రంలో గర్భిణులకు, వృద్ధులకు వివిధ వైద్య సేవలు అందిస్తున్నామని, వారికి కావలసిన పరీక్షలు కూడా నిర్వహిస్తూ సరైన వైద్య చికిత్సలు అందిస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య కేంద్రం ఆరోగ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు 4 డెలివరీలు అయినాయి నీకు. 4 కాన్పులలో ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ముగ్గురు ఇదేనా? ఇంకొకరు పాప ఎన్ని సంవత్సరాలు చనిపోయింది?
7 సంవత్సరాలు.
7 సంవత్సరాలు. ఇంకొకటి అబార్షన్ అయిందా?
ట్యూబల్ ప్రెగ్నెన్సీ.
ట్యూబల్ ప్రెగ్నెన్సీ ఒకటి.
ఇటు నుంచి రండి, వాటి నేమ్స్ కూడా పడతాయి మంచిగా. నేమ్స్ పడతాయి.
అందుకే సార్ మా పాఠశాల హాస్పిటల్లో ఒక ఏఎన్సీ మాత్రం ఇష్టం ఉంది సార్, ఎందుకంటే సార్ మిగిలి ఉంది. అది లాస్ట్ అప్పుడు కూడా మిస్ అయిపోయింది. ఓకే. అంటే మంత్ మొత్తం ఎన్ని మన టార్గెట్ ఏఎన్సీలు ఉంటే అన్ని ఏఎన్సీలు ఇందులో ఉండాలంటారు, కానీ రావట్లేదు. మంత్ మంత్ 140 ఉంటున్నాయి, 20స్లో ఉంటుంది. మంది మామూలుగా 72 కదా, అన్ని 70స్లో ఉండాలి మంది నెంబర్ మంత్ ఏఎన్సీ.
డాక్టర్ మమతా గారు ఉన్నారు. మేడం చెప్పండి, ఈ వర్షాకాలం సీజన్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ప్రస్తుతం మనకి మాన్సూన్ డిసీజ్ అనగా
చెప్పండి చెప్పండి.
సీజనల్ డిసీజెస్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కనుక, అంటే సీజనల్ డిసీజెస్ అనగా like dengue, malaria, typhoid, chikungunya ఇలాంటి అనేక రకాల సీజనల్ డిసీజెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక అవి రాకుండా మనం అరికట్టడానికి తగిన చర్యలు తీసుకోవాలి. లైక్ ప్రికాషన్స్, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అనేసి, పర్సనల్ హైజీన్, వ్యక్తిగత పరిశుభ్రత అనేది చాలా అవసరం దానికి. వ్యక్తిగత పరిశుభ్రత అనగా hand washing, continuous hand washing, నెక్స్ట్ ఫుడ్ పరిశుభ్రమైన ఆహారం తీసుకోవాలి. నెక్స్ట్ ఎన్విరాన్మెంటల్ శానిటేషన్, ఎన్విరాన్మెంటల్ అంటే చుట్టూ
నీరు నిల్వకుండా ఉండాలి, పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకోవాలి,
చుట్టూ పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకోవాలి. లైక్ ఎందుకు పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకోవాలి, ఎక్కడ మనకి ఎలా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అంటే ఇది దోమ కాటు ద్వారా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మనకి దోమలు ఎక్కడ ఎక్కువ చూస్తామంటే లైక్ స్టాగ్నెంట్ వాటర్ అంటే నిల్వ
నీటి నిల్వలు.
నిల్వ ఉన్న నీటిలో మనం ఎక్కువ దోమలు ఉండడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ ఆ స్టాగ్నెంట్ వాటర్ని మనము క్లీన్లీ మన చుట్టూ పరిసర ప్రాంతాలు క్లీన్గా ఉండడం చూసుకోవాలి, దానికి తగిన చర్యలు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మస్కిటో నెట్స్ అలాంటివి యూజ్ చేసుకోవాలి మనం ఇంట్లో ఉన్నప్పుడు.
ముఖ్యంగా ఈ కాలంలో తీసుకోవాల్సిన ఆహార నియమాలు ఏంటి? ఎలాంటి ఆహారం తీసుకోవాలి?
ఫ్రెష్ ఫ్రూట్స్ తీసుకోవాలి మనం, మంచిగా క్లెన్లీ ఉన్న ఫుడ్ అంటే బయట ఏ ఆహారం బయట ఫుడ్ తీసుకోవడానికి బయట ఫుడ్ ఎక్కువ తీసుకోవద్దు. ఇది మనం ఫ్రెష్ ఫుడ్ ఇంట్లో చేసిన ఫుడ్డే తీసుకోవాలి మనం ఇంట్లో.
ఇప్పుడు ముఖ్యంగా ఈ కాలంలో గర్భిణీలు కానీ, చిన్నపిల్లలు, వృద్ధులు ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి?
పౌష్టికాహారాన్ని తీసుకోవాలి వాళ్ళు, అంటే fresh vegetables, fresh protein foods, fresh fruits, fluids ఎక్కువ తీసుకోవాలి మనం ఇప్పుడు.
అంటే లైక్ protein foods,
ఫ్లూయిడ్స్ అంటే లైక్ రసాయనం,
పళ్ళ రసాలు.
పళ్ళ రసాలు ఎక్కువ తీసుకోవడం.
మేడం, నేను ఇటీవల మీకు డిఎంహెచ్ఓ గారు సమీక్ష సమావేశం నిర్వహించారు. వాళ్ళు చేసినటువంటి సూచనలు ఏంటి? మీకు ఎలాంటి దిశానిర్దేశం చేసారు?
మా లాస్ట్ ఇయర్ అంటే హై రిస్క్ ఏరియాలు అంటే ఎక్కువ కేసులు ఎక్కడైతే నమోదైనాయో ఆ హై రిస్క్ ఏరియాస్ పైన ప్రత్యేక శ్రద్ధ మనం తీసుకోవాలి. అక్కడ ఎలాంటి అవేర్నెస్ వాళ్ళకి అవేర్నెస్ అంటే వాళ్ళ అవగాహన కల్పించాలి మనకు. అక్కడున్న పరిసర ప్రాంతాలకి మనం ఈ కాలంలో వచ్చే ఏమేమి డిసీజెస్ వస్తాయో వాటిపైన ప్రత్యేక అవగాహన కల్పించాలి. అసలు వేటి ద్వారా వస్తుంది మనకి ఇది, వేటి ద్వారా వస్తుంది, ఎలా వస్తుంది, దానిపైన ప్రత్యేక అవగాహన అవేర్నెస్ ఇవ్వాలని చెప్పేసి అన్నారు. నెక్స్ట్ హై రిస్క్ ఏరియాస్ పైన ఎక్కువ ప్రత్యేక శ్రద్ధ మనం పెట్టాలి.
మేడం, ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్స్ కానీ, విద్యాలయాలు కానీ, స్కూళ్ళని ఎప్పుడైనా మీరు సందర్శిస్తున్నారా?
వెళ్తున్నాం.
విజిట్ చేశారా? అక్కడ ఉన్నటువంటి ఆ పిల్లలకు టెస్టులు కానీ ఏమైనా మాత్రలు కానీ అందజేస్తున్నారా?
ఇస్తున్నారు.
ఇక్కడ ఈ ఏరియాలో ఈ మన పట్టణ ప్రాథమిక కేంద్రం ఏరియాలో దీని కింద ఎన్ని సబ్ సెంటర్లు నడుస్తున్నాయి మేడం ఇప్పుడు?
9 సబ్ సెంటర్లు ఉన్నాయి మనకి పిహెచ్సి తిప్పర్తి కింద.
అవి ఇప్పుడు సందర్శిస్తున్నారా మీరు?
వెళ్తున్నాం.
ఎలా ఉంది అక్కడ జనాల ఇంటరాక్షన్ ఏ విధంగా ఉంది?
అంతా బాగానే ఉంది.
ఏమైనా అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారా?
Awareness campaigns.
ఇక్కడ ఇప్పుడు ఈ సీజన్లో వచ్చేటువంటి వ్యాధులకు సరిపడా మందులు ఈ అందుబాటులో ఉన్నాయా?
మందులు ఉన్నాయి అన్ని.
ఏంటి ఏంటి ఏమి చికిత్సలకు ఇక్కడ అందుబాటులో ఉంది?
డెంగ్యూ, మలేరియా అన్ని రకాల పరీక్షలు మనం ర్యాపిడ్ టెస్ట్ ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇక్కడ అందులో ఏమన్నా మనకి అందులో ఏమైనా తేడా కనిపిస్తే మనము పెద్ద హాస్పిటల్కి రిఫర్ చేయడం కూడా జరుగుతుంది. అందులో.
కాదు మేడం, ఇక్కడ ఈ హాస్పిటల్లో ఏమేమి చికిత్సలు ముఖ్యంగా ఈ సీజన్లో ఉండవలసిన చికిత్సలు ఏమేమి అందిస్తున్నారు? గర్భిణీలకు కానీ ఇప్పుడు కుక్క కాటుకు, పాము కాటులకు ఉన్నాయా వ్యాక్సిన్స్ అందిస్తున్నారు?
ఉన్నాయి, అన్ని అవైలబుల్గా ఉన్నాయి. కుక్క కాటుకి, పాము కాటుకి, తేలు కాటుకి అన్ని రకాల టీకాలు మనకి అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఇక్కడ అన్ని రకాల మందులు కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి.
మీరు గ్రామాలలో మీ ఏఎన్ఎంలను పంపించి ఏమైనా అవగాహన శిబిరాలు కానీ సదస్సులు కానీ నిర్వహిస్తున్నారు?
నిర్వహిస్తున్నాం.
ఎలా ఉంది ప్రజల స్పందన?
మంచి ఫీడ్బ్యాక్ ఉంది వాళ్ళ దగ్గర నుంచి.
ఇప్పుడు ముఖ్యంగా ఈ సీజన్లో మీరు గ్రామాలలో తిరుగుతున్నారు కాబట్టి ముఖ్యంగా మీరు గమనించినటువంటి విషయాలు ఏంటి? అక్కడ ఉన్నటువంటి వాళ్ళలో ఉన్నటువంటి లోపాలు కానీ దేనివల్ల అంటే ఇప్పుడు గ్రామాలలో పర్యటిస్తారు కదా, ఇప్పుడు గ్రామాల్లోని ప్రజలు ముఖ్యంగా ఏ వ్యాధులను ఎదుర్కొంటారు, బలహీనంగా ఉన్నది, ఇట్లా ఏమి మీకు దృష్టికి వచ్చినాయి వారిలో?
ఫీవర్, జ్వరంతోనే ఉండడం జరుగుతుంది వాళ్ళు మెయిన్గా. వీక్నెస్ ఉండడం జరుగుతుంది.
ఇప్పటి వరకు ఏమైనా డెంగ్యూ కేసులు కానీ చికెన్ గున్యా కేసులు మీ దగ్గరకు వచ్చాయా
ఇప్పటి వరకు లేదు. ఇప్పటి వరకు ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఉన్నది, ఇప్పటి వరకు ఏం కేసెస్.
మేడం? ఇప్పుడు కొత్తగా వేరియంట్, కరోనా వేరియంట్ అని ఉంది, ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ముఖ్యంగా?
మెయిన్గా మనము పబ్లిక్ ప్లేసెస్లో ఉన్నప్పుడు కంటిన్యూస్గా మాస్క్ పెట్టుకోవడం అనేది చాలా important. Next hand washing, distance maintain చేయడం.
డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. ఇప్పుడు ముఖ్యంగా మీరు చెప్పదలసిన గ్రామంలో ప్రజలకు కానీ ఇక్కడ